హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు Radha. All of you good morning. శ్రీమాత్రే నమః. లేట్ అయిపోయింది. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్స్ ఏంటి, ఓకేనా? చెక్ చేద్దాం ఒకసారి. Please angels, please guide me. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? ఓకే, స్వాట్స్ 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 ఏంటండి పొద్దు పొద్దుటే? వన్ సెకండ్, అనిపిస్తుందా? ఓకే, the tower సిచ్యువేషన్తో మీ సిచ్యువేషన్ ఏదైనా సరే మీరు ఊహించుకున్నట్టు కాకుండా దాని ఆపోజిట్లో జరిగిందా? కొన్ని సినారియోస్ ఏంటి మనకు తెలిసిందే కదా. టవర్ సిచ్యువేషన్ అని అంటే మనకు ఊహ కందంది జరిగిపోయేదాన్ని టవర్ సిచ్యువేషన్. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది ఖచ్చితంగా జరగాల్సిందే, జరుగుతుంది కూడా. అప్పుడు మనం ముందుగా తెలుసుకుంటే మనం ప్రిపేర్డ్గా ఉంటాం. మన సిచ్యువేషన్ బట్టి టవర్ సిచ్యువేషన్ వస్తుంది, ఓకేనా? బట్ ఏంటి అని అంటే కొందరి సిచ్యువేషన్లో ఒక సైకిల్ ఎండ్ అయిపోయి మళ్ళీ కొత్తగా జీరో నుంచి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. అది రిలేషనా, వాటెవర్, కెరియరా, ఓకేనా? ద ఫూల్తో లైఫ్ని, కెరియర్ని ముందుకు తీసుకెళ్ళడానికి కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ద చారియట్తో ఏంటి అని అంటే కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారేమో, ఒక మంచి పొజిషన్ కోసం ట్రై చేస్తున్నారేమో. అందులో కొంచెం ఏంటి అంటే చాలా టఫ్గా ఉంటుందేమో, ఎక్కువ ఒకే చోట కాకుండా అటు ఇటు ఇటు అటు ట్రావెల్ చేయటము, లాంగ్ జర్నీలు చేయటము, అలాంటి జాబ్ ఏదైనా మీరు కావాలనుకుంటున్నారేమో. కొంతమంది లాయర్ అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది టీచర్స్ అవ్వాలనుకుంటున్నారు. ఏదైనా సరే ఒక గవర్నమెంట్ జాబ్ కోసం మటుకు ట్రై చేస్తున్నారు గట్టిగా చూస్తున్న మా వ్యూవర్స్, ఓకేనా? ఆ విషయంలో మీకు మీ ఆలోచన ఎలా ఉంది ఏంటి? ఓకే, అసలు మీకు ఇలా ఆలోచిస్తున్నారు జాబ్ కోసం అయితే నాకు మోస్ట్లీ ఒక వర్క్ విషయం కోసం అయితే నాకు ఎనర్జీస్ అలా అందుతున్నాయి. ఇవి ఎవరి ఎనర్జీస్ ఎనీవే ఏదైనా చూద్దాం ఒకసారి, ఓకే?
ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్, ఓకేనా? ఒక న్యూ బిగినింగ్, ఒక చిన్న ఆఫర్. నేను చెప్పాను కదా బాటమ్ డెక్లో జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. మీరు ఒకటి అనుకుంటే కెరియర్లో అది ఇంకొకటి రావటం, అంటే మీరు రెండు మీ మైండ్లో రెండు ఆప్షన్స్ ఏదైనా ఉన్నాయేమో, ఆ రెండు అవకాశాలలో ఏదో ఒకదాన్ని చూస్ చేసుకుంటారు. ఏదో ఒకటైతే మీ లైఫ్లోకి వస్తుంది. అదే ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తారు. దాని గురించి ఆన్లైన్లో సెర్చ్ చేస్తుంటారు. ఓకేనా? ఏంటి అది వర్క్ ఏంటి, ఆ జాబ్ ఏంటి, దాంట్లో ఉండేటి ఏంటి, దాని స్ట్రగుల్ ఏంటి, మీ ఫ్రెండ్స్ని కానీ, మీకు పక్కన మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ కొలీగ్ కానీ ఎవరైనా సరే వాళ్ళని మీరు తెలుసుకుని సంప్రదిస్తుంటారు. ఓకేనే? చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమందికి ఫైనాన్షియల్గా చాలా డౌన్ఫాల్లో ఉన్నారు. ఓకే, ఫైనాన్షియల్గా చాలా డౌన్ఫాల్ ఉన్నారు. చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమందికి హెల్త్ సరిగా లేదు. హెల్త్ కోసం ఇంప్రూవ్ కావాలని చెప్పేసాను అని చాలా మటుకు వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఓకే, హెల్త్ పరంగా కూడా చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి చాలా సిక్ అయి ఉన్నారు. హెల్త్ కోసం కూడా అక్కడ ఇక్కడ అన్ని చోట్ల తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ బాగుంటుందా, అక్కడ బాగుంటుందా ఏంటి అని చెప్పేసి అని కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్లో ఒక సినారియోలో హెల్త్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. ఓకేనా? చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమందికి ఒక సినారియోకి హెల్త్ ఇంప్రూవ్ కనపడుతుంది. మున్పటి కన్నా చాలా కొంచెం బెటర్మెంట్ కనపడుతుంది. సెవెన్ ఆఫ్ వ్యాన్స్తో మీరు మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. ఇంట్రోవర్ట్గా ఉన్నారు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, ఎవరిని కలవడానికి ఇష్టపడట్లేదు. ఒక సినారియో ఏంటి అని అంటే చూస్తున్న మా వ్యూవర్స్ ఇంపార్టెంట్, మీ లైఫ్లో ఎవరైనా ఇంపార్టెంట్ ఉండొచ్చు, వాళ్ళ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ లేదని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళని చాలా చాలా మిస్ అవుతున్నారు. కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా సరే, ఓకేనా? వాళ్ళు ఎవరైనా సరే అలా ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళ కాల్ కోసం, వాళ్ళ మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ వర్క్ విషయంలో చాలా ఉల్లాసంగా, చాలా కొత్తగా, కొత్త ఎనర్జీతో, ఎందుకంటే అక్కడ టవర్ మూమెంట్ వచ్చేసింది కాబట్టి కొత్త ఎనర్జీతో మీరు ఒక వర్క్ ప్యాషనెట్గా స్టార్ట్ చేయబోతున్నారు. చాలా వేగవంతంగా, చాలా వేగవంతంగా, చాలా హుషారుగా మనకు వచ్చిన దాన్ని ఆనందంగా ముందుకెళ్ళాలి, నేను ఏంటో నిరూపించుకోవాలి అని చెప్పేసి అని చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. ఓకేనా? అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సినారియోస్లో ఏంటి అని అంటే, మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేశారా, మనీ కోసం వెయిట్ చేస్తున్నారా, ఎవరినైనా నమ్మి ఎక్కడైనా డబ్బులు ఇచ్చారా, థర్డ్ పార్టీకి ఎవరికైనా సరే మీరు ఇచ్చుంటే ఆ పర్సన్ మీ దగ్గర నుంచి ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు, చూసుకోండి. ఏమైనా సరే ఇలాంటి వాళ్ళు ఏంటి అని అంటే మీతో ఏదో చెప్పి అది చేపిస్తాను, ఇది చేపిస్తాను, అదవుతుంది, ఇది అవుతుంది, అలా ఇలా అని చెప్పి మాటలు చెప్పేసేసి మీ దగ్గర నుంచి మనీ మాత్రం కొన్ని సినారియోస్ ఏంటి అంటే మనీ మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్తారు. చూసుకొని జాగ్రత్తగా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉంటే చూసుకొని హ్యాండిల్ చేయండి. ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఎందుకనంటే విసిగిపోయి ఉన్నారు. హెల్త్ పరంగా చూస్తున్న మా వ్యూవర్స్కి హెల్త్ పరంగా చాలా విసిగిపోయి ఉన్నారు. వర్క్లో కానీ చేసి చేసి అలసిపోతున్నారు. కంప్లీట్గా కొంచెం రెస్ట్ అవసరం అని చెప్పేసి ఉన్న విషయాలన్నీ పక్కన పెట్టేసేసుకొని రిలాక్స్గా ప్రశాంతంగా కొంత చూస్తున్న మా వ్యూవర్స్ ఉండబోతున్నారు. ఓకేనా? ఈరోజు ఇలా రకరకాలుగా మనకు 2-3 సినారియోస్ వచ్చేసినాయి. ఓకేనా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Burden. Ten of wands, oh eight of swords, seven of swords clarification ఇవ్వండి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాన్స్. చాలా బడన్గా ఉంది చూస్తున్న వ్యూవర్స్కి. కొంతమందికి హెల్త్ చాలా బడన్గా ఉంది. ఓకేనా? బయటకు రాలేకపోతున్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎంత స్టక్ ఎనర్జీలో ఉన్నారు అని అంటే భయపడుతున్నారు. దానికి సొల్యూషన్ ఉంది. నైట్ ఆఫ్ కప్స్తో సొల్యూషన్ ఉంది. మీరు భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు హెల్త్ పరంగా చూస్తుంటే రికవర్ అవుతారు. ఓకేనా? ఇది 100% మీరు రికవర్ అవుతారు. టెన్షన్ పడాల్సింది ఏం లేదు. కాస్త ప్రశాంతంగా రిలాక్స్గా ఆలోచించండి, మీకు సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి మనకు క్లారిఫికేషన్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మనకు తెలిసిందే కదా. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే వీళ్ళు మళ్ళీ ఏదో మాయ మాటలు చెప్పి మళ్ళీ ప్యాషనెట్గా మీతో న్యూ బిగినింగ్ చేయడానికి, మళ్ళీ మీతో కలవడానికి, ఇలాంటి మీకు మనీ పరంగా మీ దగ్గర నుంచి మోసం చేసి తీసుకెళ్ళిన వాళ్ళు ఏదో ఒకటి మళ్ళీ అది అట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి అని మిమ్మల్ని ఏంటి అంటే మిమ్మల్ని మభ్య పెట్టేసేసి మీకు మాయమాటలు చెప్పేసేసి దగ్గర అవుతారు. ఓకే, చూసుకోండి, జాగ్రత్త పడండి. శ్రీమాత్రే నమః.
Please universe, please guide me, please angels, please guide me. చెప్పండి, ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? వెయిట్, ఓకే, వెయిట్, ఆగండి. ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించి చెయ్యండి. బిగ్ హ్యాపీ చేంజ్, ఓకేనా? ట్రస్ట్, నమ్మండి. Meditation bring answer, let go. Meditation చెయ్యండి, మీ హెల్త్కి సంబంధించేసి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఓకే, అయితే మీకు గవర్నమెంట్ జాబ్ అనేది మటుకు నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుంది. ఎవరైనా ట్రై చేస్తున్నారా, చాలా హోప్ పెట్టుకొని ఉన్నారా, ఖచ్చితంగా యూనివర్స్కి అప్పచెప్పేయండి. నాకు తెలిసి మీ హోప్ అయితే అది నెరవేరబోతుంది. ఓకేనా? నమ్మండి. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకే, ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇచ్చారు. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు ఎంత మటుకు రెజనేట్ అయింది అని అనేది మాత్రం కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, శ్రీమాత్రే నమః. Keep smiling. Bye.